ivf treatment తీసుకుంటే 100% ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, test tube baby consultant, Wish Fertility, Nizamabad. IVF అందరికీ ఫస్ట్ ఇప్పుడు పిల్లలు అవ్వట్లేదు అంటే అందరికీ రాగానే ivf చెప్పము. ఎప్పుడు ivf చేస్తాము నేను చాలా వీడియోలో చెప్పిన, అంటే మీరు అన్ని రకాల ట్రీట్మెంట్ ట్రై చేశారు, iui ఫెయిల్ అయింది, అప్పుడు ivf చేస్తాము. లేదా హస్బెండ్ కౌంట్ చాలా తక్కువ ఉంది, కదలిక చాలా తక్కువ ఉంది, లేదా మార్ఫాలజీ నాణ్యత చాలా తక్కువ ఉంది, అలాంటి టైంలో ivf చేస్తాము. గర్భసంచి పక్కన ట్యూబ్ మూసుకోపోయింది, లేదా ఎండోమెట్రియోసిస్ గ్రేడ్ 3, గ్రేడ్ 4 ఉంది, అండకణాలు చాలా ఆల్మోస్ట్ ఓవేరియన్ ఫెయిల్యూర్ ఉంది, ఇలాంటివి కండిషన్లో మేమేం చేస్తాము, ivf చేస్తాము. ivfలో మేము ఇంజెక్షన్స్ ఇచ్చి అండకణాలు పెరిగిస్తాము, అండకణాలు బయటకి తీస్తాము, ఇంజెక్షన్ మత్తు ఇచ్చేసి నీడలు పెట్టేసి అన్ని అండం బయటకి తీస్తాం. మళ్ళీ ఒక్కొక్క ఎగ్కి చూసుకొని మంచిగా ఉండే స్పర్మ్ ఏది మంచిగా ఉందో లేదా నియర్ నార్మల్ స్పర్మ్స్ని తీసుకొని ఇంజెక్ట్ చేసి బయటనే ఎంబ్రియో ఫామ్ చేసి ఆ ఎంబ్రియోను గర్భసంచి లోపల పెడతాం. సో ఎంబ్రియో బయట డే 5 వరకు పెరిగి మళ్ళీ మంచి ఎంబ్రియోస్ గర్భసంచి లోపల పెట్టిన తర్వాత కూడా ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ రాదు. ఎందుకు? ఇప్పుడు ఒక 100 మెంబర్స్కి మేము ivf చేసినాము అంటే 40 నుంచి 45 మందికి మాత్రమే ప్రెగ్నెన్సీ వస్తుంది. కొన్ని టైము 50% వరకు, అంటే 50 మెంబర్స్కి మాత్రమే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఫస్ట్ టైంలోనే మేము ivf చేసినాము అంటే 50% మందికే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఎందుకంటే ఎగ్ క్వాలిటీ అనేది మాకు స్కాన్లో కనిపించదు. ఇప్పుడు ఎగ్లో ఏమైనా ప్రాబ్లం ఉంది, ఆ అండకణాల క్వాలిటీ మెచ్యూర్డ్ ఉందా లేదా, దాంట్లో ఫాలికల్స్లో మేము స్కాన్ చేసేటప్పుడు ఫాలిక్యులర్ స్టడీలో అండం ఉందా లేదా అనేదాన్ని మాకు ఓవం పికప్ అంటే ఎప్పుడు మేము ఎగ్స్ని తీస్తామో ఆ రోజే తెలుస్తుంది. సో ఎగ్ క్వాలిటీ సరిగా లేదు అంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. మళ్ళీ ఇదొకటి. ఇది అయిన తర్వాత మళ్ళీ స్పర్మ్లో ఏమైనా డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ ఉంది, స్పర్మ్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే కూడా పిండం సరిగా కాదు, పిండం క్వాలిటీ తగ్గుతుంది, అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాదు. సో ఎగ్లో అయినా స్పర్మ్లో అయినా ప్రాబ్లం ఉంది అంటే కొన్నిసారి మాకు పిండం కూడా దొరకదు, అంటే ఫలదీకరణ అవుతుంది కానీ రెండో రోజు మూడో రోజు లేదా 4-5 రోజుల్లోనే ఏమవుతుంది, పిండం పెరిగి అరెస్ట్ అయిపోతుంది. అలాంటి టైంలో ఏమవుతుంది, ప్రెగ్నెన్సీ రాదు. కొంతమందికి ఏమవుతుంది, 5 రోజు వరకు డే 5 బ్లాస్ట్ వరకు గ్రో అవుతుంది, కానీ అన్నీ సి గ్రేడ్, బీసీ అలాంటి గ్రేడ్లో ఉంటాయి. సో అలాంటి టైంలో కూడా ప్రెగ్నెన్సీ రాదు.
సో మళ్ళీ కొన్ని కొన్ని టైంలో ఏమవుతుంది, పిండం మంచిగా ఉంది, ఏ గ్రేడ్ ఉంటుంది, కానీ గర్భసంచి పొర ఏమైనా పల్సగా ఉంది, అలాంటి టైంలో కూడా ప్రెగ్నెన్సీ రాదు. ఓకే, సో ఇవన్నీ ఒకటి. మళ్ళీ ఇప్పుడు పిండం మంచిగా ఉంది, గర్భసంచి పొర మంచిగా ఉంది, అయినా కొంతమందికి ప్రెగ్నెన్సీ రాదు. సో దీనికి కారణాలు చాలా ఉంటాయి. ఒకటి యాప్లా అంటే ఇప్పుడు బ్లడ్ సప్లై సరిగా అవ్వట్లేదు, బ్లడ్ థిక్నెస్ ఎక్కువ అయింది, అలాంటి టైంలో ఏమవుతుంది, ప్రెగ్నెన్సీ రాదు. మళ్ళీ తల్లి బాడీ ఎప్పుడు పిండంని రిజెక్ట్ చేస్తుంది. ఓకే, సో ఈ ఆటో ఇమ్యూన్ ఫ్యాక్టర్స్ అంటాం, అలాంటి టైంలో కూడా ప్రెగ్నెన్సీ రాదు. మళ్ళీ కొంతమందికి రిసెప్టివిటీ, ఎండోమెట్రియం రిసెప్టివిటీ సరిగా లేదు, ఇన్ఫెక్షన్ వల్ల ఉండొచ్చు, అలాంటి టైంలో కూడా ఏమవుతుంది, ప్రెగ్నెన్సీ అనేది రాదు. మంచి పిండం పెట్టిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాదు. కొంతమందికి ఇంప్లాంటేషన్ విండో చేంజ్ ఉంటుంది. అంటే ఇప్పుడు గర్భసంచి పిండం మేము డే 5 ఎంబ్రియో బ్లాస్ట్ పెడుతున్నాము అంటే గర్భసంచి పొర కూడా డే 5లోనే ఉండాలి. అంటే పీరియడ్స్ అయినా డే 5 కాదు, ప్రొజెస్ట్రాన్ పెట్టిన P+5 అంటాం, ఆ స్టేజ్లోనే ఉండాలి. ఆ స్టేజ్లో లేనప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాదు. సో మేము బయట పిండం తయారు చేసినాము, అన్నీ అయింది, గర్భసంచి లోపల పెడితే ప్రెగ్నెన్సీ రావడానికి కూడా ఎంతో కారణాలు ఉంటాయి. ఇవన్నీ కారణాలు మేము ivf చేసిన తర్వాతనే తెలుస్తుంది. సో దీని ముందే చూడడానికి అన్నీ దానికి టెస్ట్లో ఉండదు. సో ఒకసారి ఫెయిల్ అయ్యింది అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, 100 మందికి మేము ట్రీట్మెంట్ ఇస్తే 40-45 మందికి ప్రెగ్నెన్సీ వస్తుంది. మిగతా 60 మంది సెకండ్ సైకిల్లో ఏమవుతుంది, దాంట్లో 25 మంది ప్రెగ్నెంట్ అవుతారు. ఓకే, సో ఇంకా మిగతా 30-35 మంది మూడో సైకిల్లో ప్రెగ్నెంట్ అవుతారు. కానీ దాంట్లో అయినా 10 మంది అంటే 10% మంది సరోగసీకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది, లేదా అడాప్షన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది.
ఇప్పుడు మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగా లేకపోవడం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవడం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవడం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవడం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.